క్రికెట్ కున్న క్రేజ్ ఎలాంటిదో వేరే చెప్పనక్కర్లేదు. మ్యాచ్ ఉందంటే చాలు స్టేడియంలో వాలిపోతూ ఉంటారు క్రికెట్ ఫ్యాన్స్. తమ ఫేవరెట్ క్రికెటర్స్ ను ఎంకరేజ్ చేస్తూ సందడి చేస్తూ ఉంటారు. తమకు ఇష్టమైన క్రికెటర్ తో సెల్ఫీ దిగాలని ట్రై చేస్తూ ఉంటారు. అయితే ఓ యువకుడు మాత్రం ఏ ప్రయత్నం చేయకుండానే స్టార్ క్రికెటర్ల నుంచి కాల్స్ పొందాడు. అందులోనూ రన్ మిషన్ virat kohli నుంచి ఫోన్ కాల్ రావడంతో ఈ విషయం హాట్ టాపిక్ గా మారింది. ఛత్తీస్గఢ్లోని ఒక చిన్న గ్రామంలో నివసిస్తున్న ఒక యువకుడికి virat kohli, ఏబీ డివిలియర్స్ వంటి ప్రముఖ క్రికెటర్ల నుంచి ఫోన్ కాల్స్ వస్తున్నాయి. మొదట ఆ యువకుడు కూడా ఈ కాల్స్ నకిలీవని అనుకున్నాడు. కానీ దర్యాప్తులో ఈ కాల్స్ పూర్తిగా నిజమైనవని తేలింది. ఛత్తీస్గఢ్లోని గరియాబంద్ జిల్లాలోని దేవ్బోగ్ పోలీస్ స్టేషన్ ప్రాంతంలోని మడగావ్లో నివసిస్తున్న ఒక యువకుడు కొత్త సిమ్ను కొనుగోలు చేశాడు. అయితే ఆ నెంబర్కు స్టార్ ప్లేయర్స్ నుంచి అతనికి కాల్స్ రావడం ప్రారంభించాయి. ఈ నెంబర్కు virat kohli, ఏబీ డివిలియర్స్ వంటి క్రికెటర్ల నుంచి కాల్స్ వచ్చిన తర్వాత అది చర్చనీయాంశంగా మారింది. సదరు యువకుడు జూన్ 28న ఈ కొత్త సిమ్ కొన్నాడు. కానీ ఈ సిమ్ గతంలో రజత్ పాటీదార్ వద్ద ఉండేది. అయితే 90 రోజులకు పైగా వాడకంలో లేకపోవడంతో దానిని కొత్త కస్టమర్కు కేటాయించారు. సిమ్ యాక్టివేట్ అయిన వెంటనే ఫోన్లో వాట్సాప్ ఇన్స్టాల్ అయింది. అందులో రజత్ పాటీదార్ డీపీ కనిపించింది. మొదట్లో ఇది ఏదో సాంకేతిక లోపమని అనుకున్నారు. అయితే కొన్ని రోజుల తర్వాత తెలియని కాల్స్ రావడం ప్రారంభించాయి. virat kohli నుంచి ఇతర క్రికెటర్ల నుంచి కూడా కాల్స్ వచ్చాయి. ఇదంతా జరిగిన తర్వాత జూలై 15న మనీష్ ఫోన్ కు ఒక కాల్ వచ్చింది. ఆ కాల్లో అవతలి వ్యక్తి తనను తాను రజత్ పాటీదార్ అని పరిచయం చేసుకుని సిమ్ తిరిగివ్వమని కోరాడు. ఆ యువకుడు ఇది కూడా ఒక జోక్ అని భావించినప్పటికీ కొంత సమయం తర్వాత పోలీసులు వచ్చినప్పుడు ఈ విషయం సీరియస్ గా మారింది. అలా పోలీసుల సహాయంతో రజత్ పాటీదార్ ఆ నెంబర్ను తిరిగి పొందాడు.